Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. దేవుడు నిన్ను దాచాడా లేక పక్కన పెట్టాడా? నీ జీవితం ఎందుకు ఇంకా ముందుకు వెళ్ళటం లేదని అనిపిస్తుందా? నీ నోరు ఒకరోజు యుద్ధం చేస్తుందని దేవుడు చెబితే నమ్మగలవా? ఈరోజు నీకు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. దేవుడు ఎవరిని ఉపయోగించాలనుకుంటాడో ముందుగా వారిని దాచుతాడు. చూడండి, వాక్య భాగంలో యెషయా 49:2 వచనం చదువుదాం. నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు, తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. నన్ను మెరుగుపెట్టిన అంబికగా చేసి తన అంబుల పొదిలి మూసిపెట్టి ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. నీ పాదములకు స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. రాజులకు రాజా, ప్రభులకి ప్రభువా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఇదిగో తండ్రి ప్రభువా, నీ చేతికి అప్పగించుకుంటున్నాను తండ్రి. నన్ను నీ సిల్వ చాటున మరుగుపరుచుకోనాయన. అయా, నా నోటిని నీ బూరగా చేసుకొనుము. నాతోనూ మాతోనూ మాట్లాడు తండ్రి. వినగల చెవులను, గ్రహించగల మనస్సును మాకు దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. చూడండి, వాక్య భాగంలో నా నోరు వాడిగల ఖడ్గము వలె కదా. అంటే ఏంటి? నా నోరు వాడిగల ఖడ్గము. వాడిగల ఖడ్గము అంటే పదునైన ఖడ్గము, షార్ప్ స్వార్డ్, పదునైన ఖడ్గము. వాడిగల ఖడ్గము అంటే షార్ప్ స్వార్డ్ అన్నమాట. రెండు వైపులా షార్ప్ ఉన్నటువంటి కత్తి అన్నమాట, ఖడ్గము. దేవుడు ముందుగా చేతిని కాదు మాటను సిద్ధం చేస్తాడు. యుద్ధం చేతులతో కాదు నోరుతోనే మొదలవుతుంది. చేయి పనిచేసే ముందు నోరు అధికారాన్ని పొందుతుంది. దేవుడు కార్యం ఇవ్వకముందే వాక్యం ఇస్తాడు. ఎందుకంటే యుద్ధాలు మొదలయ్యేది ఖడ్గంతో కాదంట, మాటలతో. హెబ్రీలకు 4:12 వచనం మనం చూసినట్లయితే, దేవుని వాక్యం జీవము గలదియు కార్యము గలదియు రెండు దారల ఖడ్గము కంటే పదునైనది. చూసారా? దేవుని వాక్యం ఎలాంటిదంట? జీవము గలది, కార్యము గలది, రెండు దారల ఖడ్గము కంటే పదునైనది. రెండు దారల ఖడ్గము వంటిది, జీవము గలది.
అంటే అందులో జీవం ఉంది, కార్యము గలది, రెండు దారల ఖడ్గము వంటి పదునైనది. నోరు అంటే ఖడ్గమే. మన నోరు, మన నాలుక కూడా ఖడ్గమే. ఖడ్గం అంటే ఏంటి? నీ మాటలు ఆత్మీయ యుద్ధం చేస్తాయి. నీ మాటలు బంధాలను తెంచుతాయి. నీ మాటలు చీకటిని వెళ్ళగొడతాయి. మన నోటి మాటలకి చాలా పవర్ ఉంది. జీవ మరణం నాలుక వశము కదా! నువ్వు నోటితో ఏది పలికితే అది అవుతుంది. మత్తయి సువార్తలో ఏముంది? నువ్వు వేటినైతే ఈ భూలోకంలో బంధిస్తావో అవి పరలోకమందు బంధించబడతాయి. నువ్వు వేటినైతే భూలోకంలో విప్పుతావో అవి పరలోకంలో విప్పబడతాయి. అంత పవర్ ఉందన్నమాట. నీ మాటకు అంత పవర్ ఉంది. మాటలతోనే యుద్ధాలు జరుగుతాయి. మాటలతోనే బంధకాలు అనేవి తెగిపోతాయి. మాటలతోనే చీకటి శక్తులు, చీకటి కార్యాలు, చీకటి అన్నిటిని కూడా మనము వెళ్ళగొడతాము. అందుకే సాతాన్ ఏం చేస్తాడంట? ముందుగా నీ నోరునే మూసేయాలని చూస్తాడంట. ఫస్ట్ నిన్ను బంధించాలని కాదు, నీ నోటిని బంధించాలని చూస్తాడంట. ఎందుకంటే వాడికి తెలుసు నీ నోటికి ఉన్న ఆ పవర్ ఏంటిదో తెలుసు అనమాట. నీ నోరు ఒక ఖడ్గం లాంటిదని అపవాదికి తెలుసు అనమాట. నువ్వు దేన్నైతే బంధిస్తావో అది బంధించబడుతుందని అపవాదికి తెలుసు. నువ్వు దేన్నైతే నువ్వు విరగ్గొడతావో అది విరగ్గొట్టబడుతుంది అని అపవాదికి తెలుసు. ఏ సంకెళ్ళనైతే నువ్వు తెంచుతావో మాటలతో అవి తెంపబడతాయని అపవాదికి తెలుసు. అందుకే నీతో కాకుండా ఫస్ట్ అది ఏం చేస్తుందంట? నీ నోటిని ముయ్యాలని ప్రయత్నిస్తుందంట. నీ జీవితంలో ఓడిపోతున్న యుద్ధం నీ నోరు వల్లేనా? ఖడ్గం కాని నోరు ఎలా ఉంటే ప్రమాదం? ఫిర్యాదు, నెగిటివ్ మాటలు, అవమానము, భయము. ఫిర్యాదులు చేసే నోరుంటే, నెగిటివ్ మాటలు అంటే బూతులు మాట్లాడడం కానీ, దేవునికి విరోధమైన మాటలు మాట్లాడడం కానీ, అనుమానముతో కూడినటువంటి మాటలు మాట్లాడటం కానీ, భయంతో కూడినటువంటి మాటలు మాట్లాడినప్పుడు కానీ, అప్పుడు ఏమవుతుందంట? అటువంటి ఒక నోరు శత్రువుకి ఏమవుతుందంట? ఆయుధం అవుతుంది. అంటే అలాంటి ఒక నోరు నువ్వు కలిగి ఉన్నప్పుడు దానికి నువ్వు ఆయుధంగా మారుతావు. దాని వైపు దానికి అనుకూలంగా ఉంటావు కాబట్టి దేవుని కార్యాలు జరగవు. అది వాడుకుంటది నిన్ను మంచిగా. దేవునికి దూరం చేస్తుంది.
దేవుడు ఏం చేస్తాడంట? ముందుగా నిన్ను మౌనంగా ఉంచుతాడంట. నీ మాటలను శుద్ధి చేస్తాడంట. అపవాది చేసే పనులు అపవాది చేస్తే, మన దేవుడు కూడా కొన్ని పనులు చేస్తాడంట. మనల్ని వాడుకోవాలంటే, ఒక యుద్ధంలో మనల్ని నిలబెట్టాలంటే, మనల్ని బలముగా నిలబెట్టాలంటే దేవుడు ఏం చేస్తాడంట? ముందుగా నిన్ను మౌనములో ఉంచుతాడంట. నీ మాటలను శుద్ధి చేస్తాడంట. నీ నోరులో తన వాక్యాన్ని నింపుతాడంట. చూడండి ఎంత చక్కటి మాటలు కదా. మన నోట్లో ఆయన మాటలను, ఆయన వాక్యాన్ని నింపుతాడంట దేవుడు. యేసు యుద్ధం చేసినప్పుడు ఆయుధం ఎత్తలేదు, వాక్యాన్ని మాత్రమే ఎత్తాడు. దేవుడు ఎప్పుడైనా తనకు చాలా శక్తి ఉంది, యేసు క్రీస్తుకి చాలా శక్తి ఉంది, కానీ తను ఎప్పుడు తన శక్తిని ఉపయోగించలేదు. నోటి మాటలనే ఒక ఆయుధముగా వాడిండనమాట. ఉదాహరణకి చూద్దామా? దేవుడు 40 దినాలు 40 రాత్రులు ఉపవాసం ఉన్నప్పుడు అరణ్యంలో సాతాను ఎదుట శోధించబడ్డాడు. శక్తి ఉంది కదా, కానీ శక్తి ఉపయోగించలేదంట దేవుడు. దేవుడు ఏం చేసిండంట? తన మాట అనే ఆయుధాన్ని వాడిండంట. సాతానును ఒక్క మాటతో నశింపజేయవచ్చు. దేవుడు ఏదైనా చేయాలనుకుంటే ఆయన శక్తి అంతా ఉపయోగించి దేవదూతలను పిలిపించి తన శక్తి అంతా చూపించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ అట్లా చేయలేదంట. ఆయన ఏమన్నాడంటే, మనుష్యులు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. నీ దేవుడైన ప్రభువును శోధింపకూడదు, నీ దేవుడైన ప్రభువునే సేవింపవలెను అని చెప్పిండనమాట దేవుడు. ఇక్కడ యేసు ఏం చేసిండు మరి? శక్తి ఏమన్నా ఉపయోగించిండా? లేదు. శక్తిని కాదు, సత్యాన్ని ప్రకటించిండు. ఫలితము ఏమైంది? సాతానుడు పారిపోయాడు కదా. ఇంకొక ఉదాహరణ కూడా మనం చూసినట్లయితే, శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు అక్కడ. ఒక వ్యభిచారపు స్త్రీని తీసుకొని ఈమె వ్యభిచారం చేస్తూ పట్టుబడింది. మోషే ధర్మశాస్త్రం ప్రకారము ఈమెని రాళ్ళు రువ్వి చంపవలెనని యేసుతో చెప్తారనమాట వాళ్ళు. చెప్పినప్పుడు ఈమెకు శిక్ష విధించండి అని దేవునితో చెప్పినప్పుడు దేవుడు ఏమంటాడు? ఆయన అప్పుడు యేసు ఏమైనా చేయొచ్చు కదా, ఒక మాటతో వారిని పడగొట్టవచ్చు, శక్తితో వారిని స్తంభింపజేయచ్చు. అవును మీరు అన్నది కరెక్టే, మీరు మోషే ధర్మశాస్త్రం ప్రకారము రాళ్ళు రువ్వి ఆమెని చంపండి, ఆమెను అందరు కొట్టండి అని చెప్పాలనుకుంటే చెప్పచ్చు. కానీ దేవుడు అట్లా చెప్పలేదు, అలా చేయలేదు. మరేమన్నాడు దేవుడు? మీలో పాపం లేనివాడు మొదట రాయి వేయమన్నాడు. మీలో ఎవ్వరు కూడా పాపము, ఒక్క పాపం కూడా ఇప్పటి వరకు చేయకపోతే వాళ్ళే ఫస్ట్ ఒక రాయి తీసి ఆమె మీద వేయండి అన్నప్పుడు ఏమైతుంది? అందరూ రాళ్ళు కింద పడేసి వెనక జరిగి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
అంతా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు దేవుడు ఆమెను అడుగుతాడు, వీళ్ళంతా ఎక్కడ పోయినారు అంటే వెళ్ళిపోయినారు అని చెప్పినప్పుడు, వాళ్ళు నిన్ను శిక్షించినప్పుడు నేను కూడా నిన్ను శిక్షించను, ఇంకా వెళ్ళిపో అంటాడు. మళ్ళీ తిరిగి వెళ్ళిపోయి ఆ పాపం చేయొద్దు అని చెప్తాడు దేవుడు. ఇది శక్తి కాదు, సత్యము కదా. ఆ సత్యం వారి హృదయాలను గాయపరిచింది. దేవుడు ఆ మాట అన్నప్పుడు వాళ్ళకి ఏమనిపించింది కదా, ఆలోచించిండ్రు వాళ్ళు, అవును కదా అనేసి వాళ్ళు వాళ్ళ హృదయాన్ని గాయపరిచింది. రాళ్ళు కింద పడేసి వాళ్ళు వెళ్ళిపోయారు. యేసు శక్తిని చూపలేదు, సత్యాన్ని మాత్రమే ప్రకటించాడు. సత్యం ప్రకటించినప్పుడు శక్తి అవసరం ఉండదు. సత్యం ఉన్న చోట సాతాను నిలబడలేదు కదా. ఎప్పుడైతే అపవాది ఒక అబద్ధికుడు, సత్యం ఉన్న చోట వాడు ఉండడు. సత్యాన్ని మాట్లాడే చోట, సత్యాన్ని ప్రకటించే చోట అపవాదికి చోటు లేదు. వాడక్కడ నిలబడలేడు, వాడు పారిపోతాడు. దేవుడు చేసిన పని ఏంది? సత్యాన్ని ప్రకటించాడు, సత్యమే మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈరోజు మనం కూడా ఒక మాట అందరం కలిసి పలుకుదాం. సత్యమే నా ఆయుధము, నా నోరు వాక్యాన్ని ప్రకటిస్తుంది. యేసు చేసినట్లే నేను వాక్యంతోనే గెలుస్తాను. మనమందరం కూడా ఒకసారి రిపీట్ చేద్దాం. సత్యమే నా ఆయుధం, నా నోరు వాక్యాన్ని ప్రకటిస్తుంది. యేసు చేసినట్లే నేను వాక్యంతోనే గెలుస్తాను. ఆమేన్. మన నాలుకకు చాలా పవర్ ఉంది. జీవం మరణం నాలుక వశము. నువ్వు ఈ నోటితో ఏదైతే ప్రకటిస్తావో అది జరుగుతుంది. ఈ భూలోకంలో నువ్వు ఏదైతే బంధిస్తావో అవి పరలోకంలో బంధించబడతాయి. వేటినైతే విప్పుతావో అవి పరలోకంలో విప్పబడతాయి. అంత పవర్ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. తన చేతి నీడలో దాచి ఉన్నాడు. చూడండి, మనం వాక్య భాగంలోకి వెళ్ళి మళ్ళీ చూసినట్లయితే ఇక్కడ ఏమంటున్నాడు? నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు, తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. ఏం చేసిండంట? తన చేతి నీడలో దాచి ఉన్నాడు. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు అంటే నీడ అంటే రక్షణ, కవచము, శత్రువు కంటికి కనిపించకపోవటము కదా. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. దేవుని చేతి కింద ఆ నీడలో మనకి ఏం కలుగుతుంది? రక్షణ కలుగుతుంది. దేవుని యొక్క నీడ, దేవుని యొక్క చెయ్యి మనకి ఏమవుతుందంట? ఒక కవచముగా మారి మనల్ని రక్షిస్తుందంట. శత్రువుల చేతుల నుండి మనల్ని కాపాడుతుందంట. శత్రువు కంటికి కనిపించకుండా దేవుడు మనల్ని రక్షిస్తూ కాచి కాపాడుతున్నాడు.
దేవుడు ఏం చేస్తున్నాడంటే మొదట మనకు మన నాలుకను ఒక ఖడ్గములా మారుస్తున్నాడు. తర్వాత ఆయన చేతి నీడలో మనల్ని దాచుతున్నాడు. నీవు దాచబడ్డావంటే నీవు రిజెక్ట్ కాలేదు, నీ కాలం రాలేదు అంతే. కీర్తనలు 91:1. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఎంత చక్కటి మాట కదా. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. ఎవరి గురించి చెప్తున్నాం ఇక్కడ? యెహోవాను గురించి చెప్తున్నాము. అంటే మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయన చాటున నివసించువానికి మంచి రక్షణ కలుగుతుంది, ఏ అపాయము కలగదు, సురక్షితముగా ఉంటాడు. దేవుడు నిన్ను బయటకు తీయకముందే, శత్రువు నిన్ను నాశనం చేయకుండా ఉంచే ముందే ఆయన నీడలో ఉంచుతాడు. దేవుడు నిన్ను దాచాడు అంటే ఆయనకు నిన్ను ప్రకటించే ప్లాన్ ఉంది కదా. దేవుడు నిన్ను దాచి సురక్షితంగా ఉంచుతున్నాడు అంటే నిన్ను ప్రకటించటానికి ఆయనకు నీ మీద ఒక ప్రత్యేకమైన ఉద్దేశము, నీ మీద ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. మెరుగు చేసిన అంబువలే అంటే అంబును ఎందుకు మెరుగు చేస్తారు? లక్ష్యం తప్పకుండా తాకాలని, దూరంగా వెళ్ళాలని, విరగకుండా ఉండాలని. అంటే ఆ అంబుల అది బాణం ఉంటుంది కదా, అది మంచిగా ఉండాలని. అంటే దాన్ని మెరుగు ఎందుకు చేస్తారంటే పెట్టిన గురికి కరెక్ట్గా తగలాలని, ఇట్లా అన్నప్పుడు దాన్ని అట్లా ఇట్లా లాగి వదిలినప్పుడు మంచిగా దూరం వెళ్ళాలని, అది మధ్యలో ఎక్కడ విరిగిపోకుండా ఉండాలని దాన్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. అలాగే నీ జీవితంలో కూడా దేవుడు ఆలస్యము, కష్టాలు, నిరీక్షణ ఇవి శిక్ష కాదు, ఇవి శిక్షణ. అంటే ఇవి పనిష్మెంట్స్ కాదు ఇవి. ఓకే, ఇవి పనిష్మెంట్స్ కాదు, ఇది ఒక డిసిప్లిన్గా నేర్పిస్తా ఉన్నాడు, ఒక ట్రైనింగ్ లాగా శిక్షణ ఇస్తా ఉన్నాడు అనమాట. దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు, నువ్వు బలంగా అవ్వాలని. అపవాది పెట్టబోయే శోధనలకు కానీ, ఇబ్బందులు కానీ, ఎలాంటి పరిస్థితులు కానీ, ఏది ఏమైనా నువ్వు నిలబడటానికి, నువ్వు బలంగా నిలబడటానికి దేవుడు ఏం చేస్తున్నాడంట? సిద్ధం చేస్తా ఉన్నాడంట.
ఒక శిక్షణ అనేది ఇస్తున్నాడంట. దేవుడు విరగబోడు, మెరుగు చేస్తాడు. విరిగిపోకుండా దేవుడు ఏం చేస్తాడంట? మెరుగు చేస్తున్నాడంట. అంబుల పొదిలలో మూసి పెట్టాడు. అంబుల పొది అంటే సరైన సమయం వచ్చే వరకు హోల్డ్ చేసి పెట్టాడు. దేవుడు ఆలస్యం చేయడు, ముందుగా కూడా వదలడు. ఏదైనా దేవుడు ఆలస్యం చేయడు, అట్లాని ముందు ముందుగానే పంపించడు. ఒక టైం ఉంటుంది. దేవుడికంటూ ఒక టైమింగ్ ఉంది. ప్రతిదానికి సమయం కలదు. ప్రసంగి 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే
ప్రతిదానికి సమయం కలదు. ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగిలించుకొనుటకు, కౌగిలించుట మానుటకు, ప్రతిదానికి సమయము కలదు. ఏదైనా దేవుడు చేయాలంటే దేవునికి కూడా ఒక సమయం ఉంటుంది. ఆలస్యం చేస్తున్నాడు అంటే దాని అర్థం దేవుడు ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు, సిద్ధము చేస్తున్నాడు, దాచిపెట్టి ఉంచాడు, ఇంకా సమయము రాలేదు. నీవు బయటకు రాగానే ఎట్లుంటుందంట? నేను ఒక్కసారి సిద్ధం చేసి మొత్తం రెడీ అయినాక బయటకు తీసుకొస్తాడంట. వచ్చినప్పుడు ఎట్లుంటుంది? యుద్ధము మొదలవుతుంది, దేవుని మహిమ కనిపిస్తుంది అదన్నమాట. ప్రార్థన చేసుకుందామా? దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నీ పాదములకు స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. రాజులకి రాజా, ప్రభులకి ప్రభువా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రము. ఇదిగో తండ్రి, మా నోరును నీ వాక్యముతో నింపు అయా. లేనిపోని మాటలు, వ్యర్థమైన మాటలు కాకుండా విశ్వాసపు మాటలు మా నోట్లో ఉండటానికి నీ కృపను దయచేయి. నీ సమయాన్ని ఎదురు చూసే ప్రభువా సహనము మాకు దయచేయి తండ్రి. నీ చేతిలో ఆయుధాలుగా మమ్మల్ని వాడుకో. ఏసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.